ఎలా ఉన్నారు? నేను ఇవాళ కొత్త వెరైటీ పప్పు ఒకటి వండాను. అంటే ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేనైతే కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేశాను. పెసరపప్పు పచ్చగా ఉంటుంది చూసారా, పెసరపప్పు గింజలు దాల్ముడి కూడా చేసుకుంటారు దాంతో. దాన్ని యూజ్ చేసి నేను పప్పులా దాల్ పప్పు ఎలా వండుకుంటాం అలాగే వండేసాను. చూడండి, చాలా ఏమని టేస్టీగా ఉంది. నేనైతే లిటరల్లీ I really like it. అంత బాగుందంటే టేస్టీగా, ఫుల్ ప్రోటీన్. ఇందులోనే మిరపకాయ, టమాటాకాయ సేమ్ కందిపప్పులో ఎలా వేస్తామో అలా చేసేసాను. ఇక్కడ వెరైటీగా మాత్రం అల్లం వెల్లుల్లి విడిగా కొంచెం దంపి మంచిగా నేను వేసాను, మిక్స్ కొట్టింది వేసానండి. Taste so yummy. ఇందులో కొంచెం కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. So but actually it is చాలా నరిషింగ్ ఫుడ్. అయితే ఇది చపాతీ, పూరి అండ్ బయట దొరికితే చూసారా, అంటే అవి నేను ఏమంటున్నానంటే రోటీస్, రోటీతో చాలా బాగుంటుందండి కర్రీ అసలు. Very yummy and tasty. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చుతుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా కొట్టండి ప్లీజ్. ఎందుకంటే మా వాడికి అన్నం పెట్టాను పొద్దున్న, అలాగే ఉన్నాడు ఇప్పటిదాకా. ఏమో నాన్ వెజ్ ఫ్రీకేమో అయ్యగారు, పొద్దాక పెట్టలేం కదా, పెట్టకూడదు కూడా. సరే, ఎనీవే I promised next ఎంతైనా మా బ్రౌనీ, మన బ్రౌనీ ఓకే. చాలామంది సబ్స్క్రైబర్ని గెయిన్ చేశాడు, చాలా లైక్స్ సంపాదించాడు, కొన్ని వే వేల వ్యూస్ కూడా సంపాదించాడు. వ్యూస్ అంటే మోర్ దాన్ వన్ ల్యాక్ పైనే, వన్ ల్యాక్ ఫార్టీ పైనే ఉన్నాయి views. And I'm so happy. నాకంటూ ఇంత చక్కటి పెట్ ఉండి నన్ను ఎంత ప్రో ప్రోత్సహిస్తూ నన్ను నేను పెట్టే ప్రతి కామెడీ వీడియోస్ కూడా తగ్గట్టుగా ఫేస్ పెట్టి యాక్టింగ్ కూడా చేస్తున్నాడు. వాడి దగ్గర చాలా యాక్షన్స్ ఉన్నాయి. So he seeing my mother is struggling for this and my sister is also doing the same videos. అని మా అమ్మాయి ఉన్నారండి హైదరాబాద్లో, సేమ్ ఇలాగే షార్ట్స్ చేస్తున్నారు, వీడియోస్ చేస్తున్నారు. ఆమె కూడా లింక్ పెట్టాను మీకు, షార్ట్స్లో కూడా మెన్షన్ చేశాను ఆమె గురించి. సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి వీడియోస్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాయి. See in my next video. Bye bye.